ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? అమ్మ చేసే వంటలు మరి అచ్చమణ బురుసులు చక్కగా మీకు మరి పూర్వం వంటలే నాకు తెలిసినవి చేసి చెబుతూ ఉన్నాను. చక్కగా చూసి చేసుకుందరు కానీ ఎన్నో రకాలు చేసుకుంటాం, ఇలాంటివి కూడా చేసుకోవాలి కదండి. మరి ఈరోజు చిన్న ఉల్లిపాయలతో పునుకులతో పులుసు పెడతానండి. పునుకులు అంటే నూనెలో వేయను, ఎలా వేస్తాను ఆ పునుకులు అనేది మీరు ఖచ్చితంగా చూడాలి, చాలా బాగుంటుందన్నమాట. మా వారైతే కాలీఫ్లవర్ తీసుకొచ్చారండి, అది బాగు చేయడానికి టైం పడుతుంది, రేపు చేయొచ్చని అది పక్కన పెట్టి ఇది మొదలు పెట్టానండి. చక్కగా చిన్న ఉల్లిపాయలు, మా వారిని ఏదో మాట వరుస కన్నా చిన్న ఉల్లిపాయలు తెచ్చుకుందామండి అని అప్పుడే మూడు కేజీల వరకు తెచ్చారండి. చాలా రేట్ అంట. మరి అలానే చిన్న ఉల్లిపాయలు వలిసేసానండి. వీటితో ఇప్పుడు ఇది పులుసు పెడతాను. పునుకులు ఇగో చూసారా, మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. మినప పునుకులతో పులుసు, నూనెలో అయితే దేవనం. దానికి కావాల్సింది చింతపండు, అలాగే కరివేపాకు, గుత్తి పచ్చిమిర్చి, ఒక ఎల్లుల్లిపాయలు ఇలా రెమ్మలుగా తీసుకున్నాను కదా, ఉప్పు కారం పసుపు బెల్లం చక్కగా ఇక్కడ పెట్టుకున్నాను. అయితే ఈ చిన్న ఉల్లిపాయలు నేను వీడియో పెట్టాను. మరి ఒకరు ఏమని పెట్టారు అంటే సిరుపూరిపాయలు అంటారంట, చిన్నపిల్లలకి బాలింతలకి పెడతారు, మంచి విటమిన్ ఉంటుందని అని చెప్పారండి. నాకు తెలియని విషయాలు కూడా నాకు తెలుస్తున్నాయి. వీడియో చూసారనుకోండి కామెంట్లు పెడతారు కదా, కామెంట్లు పెట్టాలి తప్పనిసరిగా. వీడియో ఎంత ముఖ్యమో కామెంట్లు కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే నేను వీడియోలో చెప్పలేనివి కామెంట్లో పెడతారు, అది కూడా తెలుసుకున్నవారు అవుతారు కదా. మరి మీతో పాటు నేను కూడా తెలుసుకుంటున్నాను. మరి చిన్న ఉల్లిపాయల్ని సిరుపూరిపాయలు అంటారండి, పిల్లలకి బాలింతలకి పెడతారండి అని పెట్టారు. మరి ఆ విషయం నాకు తెలియదు, తెలుసుకున్నాను. నా చిన్నతనం నుంచి చిన్న ఉల్లిపాయలు అంటమే తెలుసు తప్ప పెద్ద ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు చిరుపూరిపాయలు అంటారని తెలియదు. కానీ బాలింతలకు పెడతారని మాత్రం నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళకి మంచి పోషకాలు ఉంటాయి కాబట్టి బాలింతరాలప్పుడు చిన్న ఉల్లిపాయలు మాత్రమే వేస్తారు. నా చిన్నతనంలో అయితే మొత్తం చిన్న ఉల్లిపాయనండి వాడకం. అయితే కామెంట్ పెట్టడం కూడా వీడియో అంత ముఖ్యం. వీడియోలో మీకు ఏం అర్థమవుతుందో కామెంట్ కూడా అర్థమవుతుంది. వీడియోలో చెప్పలేని విషయాలు కామెంట్లో కూడా తెలుస్తాయి. ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టాలి. లైక్ అనేది అంటారా తప్పనిసరిగా చేయాలి. మీరు చూసినట్టే ఇంకో పది మంది చూడాలి కాబట్టి, నేననే కాదు చాలామంది చేస్తూ ఉన్నారు. చూసేసి అక్కడితో వదిలేయకండి అని అని చెబుతూ ఉంటాను. మరి చూసిన దానికి ఫలితం ఉండాలి అంటే చూసిన దానికి మీరు లైక్ అనేది చేయాలి. మరి వీడియోలన్నీ చాలా బాగా చూస్తున్నారు, ఇంకా బాగా చూడాలంటే లైక్ చేయాలి, అలాగే కామెంట్ పెట్టాలి. ఈ మధ్య కామెంట్లు మాత్రం చాలా బాగా పెడుతున్నారండి, పెట్టిన వారే పెడుతూ ఉన్నారు. కానీ ఒకరు ఎవరో కానండి, నేను ఏ వీడియోలు పెట్టినా కూడా దానికి కామెంట్లు పెడుతూనే ఉంటున్నారండి. ఎంత ఆనందం అనిపిస్తుందో నాకు, నేను వీడియో ఎప్పుడు పెడతానా అని చూసినట్లుగా పెడుతున్నారు. అక్క ఏం కూర ఈవేళ అని కూడా పెట్టారు నిన్న.
నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఆత్మీయులు మనల్ని పలకరించినట్టు, మన వాళ్ళు మనకు దగ్గర అయినట్టు అనిపిస్తుంది ఇలాంటి కామెంట్ల రూపంలో. ఈ అదృష్టం అందరికీ ఇవ్వండి. మీరు చూసేవారు తప్పనిసరిగా ఇది చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఏంటి కామెంట్ పెడతారని, లైక్ చేస్తారని ఇదే నేను కోరుకుంటున్నాను. ఈరోజు చిన్న ఉల్లిపాయలతో మరి మినప పునుకులు పులుసు పెడతాను. ఆ పునుకులు ఎలా వేస్తాను అనేది చూడండి. చక్కగా కళాయి పెట్టుకున్నాను కదా, ఇవైతే ఉల్లిపాయలు ఒలిసేసుకున్నాను కదా, ఇవి చక్కగా ఈ మిక్సీ పట్టేస్తాను. కొంచెం గరం గరంగా పడతానండి, మెత్తగా కాకుండా మిక్సీ పట్టి ఈ గ్రేవీ వేపి పులుసు అనేది పెడతాను. ఎలాగనేది చూసేయండి మరి. ఇప్పుడు చక్కగా ఇదిగోనండి వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను కదా, అలానే ఈ చిన్న ఉల్లిపాయలు ఇందులో వేసేసుకుంటున్నాను. మిక్సీ పట్టేస్తానండి. కూర్చుని గబగబా బాగానే వలిసేసానండి. కత్తిపీట మాత్రం కత్తిపీట మీద మాత్రం కూర్చుని చేయగలనండి ఇలాంటి పనులు. నేను పెద్దోళ్ళం కదా, పూర్వం చేస్తున్నాం కదా. ఇవి కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు తగినంత నూనె వేసుకున్నాను. ఇదిగో మిక్సీ పట్టేసానండి. ఉల్లిపాయ చూసారు కదా, ఇలా పట్టుకుంటే పులుసు అనేది చిక్కగా బాగుంటుంది. బాగా మెత్తగా పట్టుకుంటే పులుసు నీరు నీరు కింద మరి బాగోదండి, వాటర్ వాటర్ లాగా రుచి కూడా బాగోదు. ఇలా ఎప్పుడు కూడా ఏ కూరకైనా కూడా, ఈ కూరకనే కాదు, ఇలా కొంచెం కచ్చాపిచ్చాగా చిన్న ముక్కలు కోయడం అవ్వదు చిన్న ఉల్లిపాయలని. ఇలా పట్టాను కానీ లేకపోతే ముక్కలు కోసే చేద్దాం అనుకున్నానండి. వాడడానికి చాలా టైం తీసుకుంటుంది. ఎంత టైం తీసుకుంటుందో అంత రుచి అంత బలం మరి ఈ చిన్న ఉల్లిపాయ అంటేనే సరిపోతుంది. ఇది వేగుతూ ఉంటుంది. మళ్ళీ ఇది బాగా వేయించుకుందామండి. ఏదైనా కష్టపడ్డా దానికి ఫలితం అంటారు కదా, కష్టే ఫలి అని. కష్టపడ్డది కూడా అంత రుచిగా ఉంటుందండి. ఎంత శ్రమ పడి చేసామో అంత బాగుంటుంది. ఈజీగా వచ్చింది ఏది కూడా నిలబడదో, రుచి ఉండదో, బలం ఉండదు ఏదైనా కూడా. ఇదనే కాదండి. చక్కగా ఇది గ్రేవీ బాగా వేయించేస్తానండి. ఇప్పుడు ఉల్లిపాయ గొజ్జు అలా వేగుతూ ఉంది కదా, ఇవి అండి మినువులు. చక్కగా అదేనండి సాయి మినపగుళ్ళు కదా, మినప పునుకులే పులుసు ఇది. నేను ఎక్కడో చూసాను సుమండి, నేను ఎప్పుడూ చేయలేదు, కానీ మొన్న చేసానండి. నేను చేస్తే చాలా బాగుంది. అయితే నేను తీసి వీడియో పెట్టొచ్చు అని, అంటే చూసింది మళ్ళీ మనం చేయాలి, అప్పుడు మనకు నచ్చితేనే చేయాలి. అసలు చెప్పాలి అంటే వారు వేరేగా చేశారు, నేను ఇలా చేస్తున్నానండి. చక్కగా ఇది మిక్సీ పట్టేస్తాను. ఇందులో ఉప్పు అది ఏమీ వేయనండి, ఇలానే మిక్సీ పట్టేస్తాను. ఇలా ఉంటే సరిపోతుందండి, ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం ముక్కలాగే ఉండాలి లోపల. అదే గారెల పిండి ఎలాగా అలాగే సేమ్ అదే, కాకపోతే ఇది చేసేది చూసారంటే మీరు తప్పకుండా చేసుకుంటారని, మరి మీరు ఇంత బాగా చూస్తున్నారు కదా ఇంకా బాగా చూస్తారని అనుకుంటున్నానండి. ఆశపడటం తప్పులేదు కదా, అనుకోవటం ఏమీ తప్పు కాదు కదా. భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటే అలాగా. ఏ ఒక్కరిదే నేను అననండి. చూడటానికి సహాయం, ఇంకా ఎదరికి వెళ్ళటానికి సహాయం మీరు మాత్రమే చేయాలి. మీరు ఒక లైక్ చేశారంటే చాలా బాగా నేను ఆరేళ్ళ నుంచి కష్టపడ్డది కొంచెం ఒకలా ఉంటుందని అనుకుంటున్నానండి. చక్కగా ఇప్పుడు చూపిస్తాను మీకు.
నిన్న తీసి నిన్న చేసిన తెల్ల కొబ్బరి పచ్చడి చెప్పాను కదా మీకు. మరి అవసరానికి మనం టిఫిన్కి కూడా ఇలా మిక్సీలో పెట్టుకోవచ్చండి, కొంచెం వాటర్ వేసని. ఇప్పుడు టిఫిన్కి నేను ఇది కొంచెం వాటర్ వేసి మరి చట్నీ చేస్తాను అన్నమాట. అంటే ఒకసారి చేసుకుని ఉంచుకుంటే మనకి ఎన్ని రకాలన్నా ఇలా ఉపయోగించుకోవచ్చని చెబుతున్నానండి. గ్రేవీ అయితే ఎగుతుంది కదా, పులుసు అయితే దగ్గరికి వచ్చేసినట్టేనండి, పెట్టేసినట్టే అయిపోతుంది. ఇప్పుడు ఈ గ్రేవీ ఇలా ఏగింది కదా, గ్రేవీ అంటే అదేనండి ఉల్లిపాయ గుజ్జు. పెద్దోళ్ళం కదా ఏదో మాట్లాడేస్తాం, మా వారు వచ్చారండి ఇంకా అవ్వలేదా అనుకుంటారు కదా, అందుకు పులుసు అయిపోతుందండి, తొందరగా అయిపోతుందండి అని చెప్పేస్తున్నాను అన్నమాట. తొందరగా చేయట్లేదు నువ్వు లేట్ చేసేస్తున్నావు అంటారు కదా, మరి అందుకు చక్కగా ఉప్పు కారం పసుపు కొంచెం బెల్లం ముక్క కూడా వేసేస్తున్నానండి. ఇవి చక్కగా అంటే మనకి ఏగిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే ఇలా నూనె వదిలేస్తుంది కదా, ఇలాగా ఏగుతూ ఉంటే మనకి గిన్నెని పట్టుకోదు. అదే అంటే ఉల్లిపాయలు వేరు, ఉల్లిపాయ గుజ్జు వేరు. ఉల్లిపాయ గుజ్జు బాగా వేగాలండి. ఏమాత్రం కొంచెం ఉల్లిపాయ స్మెల్ వచ్చినా మనం తినలేము, రుచి అనేదే ఉండదు అన్నమాట, అస్సలు రుచి ఉండదు. అయితే కళాయి మార్చేసాను అనమాట, ఎందుకంటే ఎలడుపుగా ఉండాలి, పునుకులు వేస్తాను కదా, అసలు ముందు ఇదే పెట్టాలి అనుకున్నాను. అయితే కనబడలేదని అది పెట్టేశాను. సరే కనపడిందని ఇలా చూసారా ఎలా వదిలేస్తుందో. ఇప్పుడు ఇది గొజ్జు బాగా ఏగినట్టు అనమాట మనకి. ఈ పులుసుకి చిన్న బెల్లం ముక్క వేసుకోవాలని వేస్తున్నానండి మా అలవాటుని బట్టి, మీకు ఇష్టాన్ని బట్టి వేసుకోండి, లేకపోతే లేదు. చింతపండు రసం తీసుకున్నాను, పిసికేసాను కదా, నలిపెడితే ఇలా రసం వచ్చేసింది కదా, చక్కగా వేసేస్తున్నానండి. ఇది పెద్ద పులప పట్టదండి మామూలుగా. ఈ ఈ పునుగులు కూడా పులుసు పులుసు లాక్కోదు, బాగా ఎక్కువ పులుపు లాక్కోదు. అయితే ఎక్కడో ఎవరో అమెరికా వాళ్ళు చేశారు, అమెరికాలో ఉంటారండి ఇక్కడ వాళ్ళే. ఆవిడ ఆవిడ నా వయసు ఆవిడే ఉంటారు, చేశారు. అబ్బా చాలా బాగా చేశారు అనుకుని నేను చేశాను. చేస్తే చాలా బాగా వచ్చింది, చాలా రుచిగా ఉన్నాయన్నమాట అండి. ఇంతకని ఆ పులుసులో పునుగులు అయితే మనం చేయొచ్చు, తెలియని వారు ఉంటే చేసుకుంటారు అని చెబుతున్నానండి. ఇంకా కొంచెం నీళ్ళు వేస్తానండి, కొద్దిగా నీళ్ళు వేస్తాను. ఉల్లిపాయ అనేది బాగా వేగాలండి ఇలాంటి కూరలకి. చక్కగా కొత్తిమీర అనేది ఎక్కువ వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. అలానే నేను గుత్తి పచ్చిమిర్చి కోసుకు పెట్టుకున్నాను ఇక్కడ, ఎక్కువ కారం ఉంటాయని తక్కువ వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెడతానండి. పులుసు బాగా మరగొచ్చేటప్పుడు పునుకులు వేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు చూడండి పులుసు మరుగుతుంది కదా, పునుకులు వేస్తాను. ఇది వట్టి మినప్పిండి మాత్రమే నేను మిక్సీ పట్టాను, ఇందులో ఉప్పు అని వేయలేదు, ఎందుకంటే ఉప్పు ఎక్కువైపోతుందండి. పులుసులో ఆల్రెడీ ఉప్పు ఉంది కదా. ఈ ఇప్పుడు ఇలాగా ఉడుకుతూ ఈ పునుకులు చక్కగా ఉప్పు లాక్కుంటాయి అన్నమాట. ఉప్పు కారం పులుపు లాక్కుని చాలా రుచిగా ఉంటాయి. మనం నూనెలో దేవుకుని వేస్తాం కదా, అంతకన్నా ఇవి బాగుంటాయి అన్నమాట. అంటే నేను వేసి చూసానండి, ఎలాగా అన్నారు కదా అనేసి బెండకాయ పులుసు ఉడుకుతుంటే వేసాను ఒక అర డజన్ పునుకులు. చాలా బాగున్నాయని మా వారికి కూడా పెట్టకుండా నేనే తినేసానండి. ఆ పులుసులో ఉడికిన పునుకులు చాలా బాగున్నాయన్నమాట. అందుకే ఇలా పెడుతున్నాను. ఆవిడ ఇలానే చేశారు కానీ ఇంకా టమాటా వేయడం అక్కడ ఉన్న ఐటమ్ని బట్టి వేసి చేశారు. కానీ మనకున్న ఐటమ్ని బట్టి ఇలా చేయొచ్చని నాకు అర్థమైందండి. వేయాలి ఇలాగా మనం ఈ పులుసులో పునుకులు వేసి వండాలని నాకు సంకల్పం వచ్చిందనమాట. వారు చేసింది వేరు, నేను చేసింది వేరు, కానీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మనం నూనెలో దేవుని ఈ పెసర పునుకులు, మా వారు పెసర పునుకులు తెచ్చేస్తూ ఉంటారండి, ఇగురు చేయమని పులుసు చేయమని. చాలా బాగుంటుంది. కానీ చానాళ్ళు అయిపోయిందండి చేసి. కానీ మనమే పునుకులు వేసుకుని వండుకోవాలి కొన్న పునుకుల కన్నా. అలానే చేస్తానండి నేను ఎప్పుడూను. ఒక్కొక్కసారి తెచ్చేసేవారు, ఈ మధ్య అయినా తేను లేదు, నేను వేయను లేదు. చక్కగా ఇలాగా మనం నూనెలో వేసినట్టే ఇలా పులుసులో వేసేస్తే చక్కగా ఉడికిపోతాయండి. మనం నూనెలో దేవేసిన పునుకుల్లాగే ఉంటాయి. ఇలాగా వేసింది ఏమీ తెలియదండి. చాలా బాగుంటాయి, పిల్లలకి అవి ఇష్టంగా తింటారు, పెద్దలం కూడా తింటాం. ఉడికి అలా తేలుతాయన్నమాట. అందుకనే కొంచెం లాంగ్ అయినా కూడా వీడియో ఉంచేసాను అన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు అది ఉడికొచ్చేటప్పటికి తేలుతున్నాయి అన్నమాట. నేను ఆ రోజు ఎందుకు వేసాను చెబుతానంటే, మరి పునుకులు నేను అదే గార్లి పిండి బొండాల కింద వేసాను. గార్లి పిండి ఇలా కూడా వేసుకోవచ్చని నేను షార్ట్లో పెట్టాను, అలానే పెద్ద వీడియో కూడా పెట్టాను మూడు నిమిషాలు. ఆ పిండి వేసేటప్పుడు పక్కనే మరి నాకు బెండకాయ పులుసు మరుగుతుందన్నమాట. బెండకాయ పులుసు మరుగుతుంది పక్కనే. సరే ఇలా వేద్దాం ఈ పులుసులో ఈ పిండి, ఆవిడ ఇలా పులుసు పెట్టారు కదా ఇది బాగుంటే అప్పుడు మనం కూడా పెడదాం అని ఐడియా వచ్చి అలా వేసానండి. ఇలాగా ఎన్నో కాదండి, ఇలా చిన్న చిన్నవి ఒక అరడజనం మరి ఐదో వేసాను. ఇలాగా ఇందులో ఉడికిపోయి చక్కగా మనం దేవుకుని వేసుకున్నట్టుగానే ఉంటుందండి. ఎంతో కాదండి, చిన్న గ్లాసుడు టీ గ్లాసుడు పప్పు, అదేనండి మినపగుళ్ళు నానబెట్టాను. టీ గ్లాసుడు అది కూడా ఉదయం నానబెట్టాను. గమ్మునే నానిపోతాయి కదా గుళ్ళు, మా కోడలు చెప్తుంది, వాళ్ళు వాడతారు కాబట్టి. నేనైతే తొక్కపప్పే వాడతాను కాబట్టి నాకు తెలియదండి. అయితే చాలా సులువుగా అనిపిస్తుంది, కానీ తొక్కపప్పు చాలా మంచిదండి వాడటం. ఇది ఇలా మిక్సీలో పెట్టుకున్న పిండి అయినా మనకి పునుకులు కరిగిపోకుండా బాగా వస్తాయి. అలాగని గ్రైండర్ పిండి పనిచేయదని చెప్పట్లేదండి, నాకు తెలీదు. ఆవిడ ఇలా మిక్సీ పట్టి మాత్రమే వేసారు, వేసిందే నేను కూడా మీకు వేసి చూపిస్తున్నానండి చక్కగా. ఇంతేనండి, మొత్తం పిండి నేను వేసేసాను. టీ గ్లాసుడు టీ గ్లాసుడు కూడా వేసేసానండి, అయిపోయింది. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత మీకు నేను చూపిస్తాను. చూసారా, మనం నూనెలో వేసినట్టుగానే మరి తొరులుతున్నాయి కదా.
ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేసేసి చక్కగా, మరి ఎప్పుడు కూడా ఇలాంటి పులుసు కూరలు ఏదైనా కరివేపాకు వేసుకోవాలి. ఇలా రెమ్మల్లా వేసుకుంటే దాంట్లో రసం దిగిపోతుంది, గొప్ప రుచి వస్తుందండి. రబ్బ రబ్బలు తీసేసినా పర్వాలేదు. మళ్ళీ కొత్తిమీర కూడా ఇప్పుడు వేస్తున్నానండి. చక్కగా ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఉంచుతాను. చక్కగా ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి, చక్కగా ఉడుకుతుంది. ఏమీ కరిగిపోతాయని అనుకోవక్కర్లేదు, ఇలానే ఉంటాయండి, అసలు కరగవు. నేను అంటే బెండకాయ పులుసులో ఆల్రెడీ చూసేసాను కదా, ఇదే చేయటం అయినప్పటికీ మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు మరిగిన తర్వాత చూపిస్తాను. అయిపోయిందేమో చూద్దామా? అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయిందండి. ఇదిగో చూసారా, మరి పులుసులో వేసిన పునుకులే మనం బయట వేసినట్టుగా ఉన్నాయి కదా, చాలా బాగుంది కదా చూడటానికి. తింటే అంతే గొప్ప రుచిగా ఉంది. ఏమండి సామాన్యం ఆ చిన్న ఉల్లిపాయలతో ఇలా చిట్టు పునుకులతో చక్కగా పులుసు పెట్టుకున్నాం. పునుకులు వేసే విధానం చాలా బాగుంది కదా, నాకైతే నచ్చిందండి. ఆవిడ చేసే ఆవిడ ఏం చెప్పారో తెలుసా, నా వయసు ఆవిడే కానీ వాళ్ళ అత్తయ్య గారు నేర్పించారంట ఆవిడకి వంటలన్నీ. వాళ్ళ అత్తయ్య గారు చేసేదే ఆవిడ చేస్తుందంట. అయితే పూర్వం వంటలే అండి ఇది, ఇప్పుడుది కాదు, పూర్వం చేసేవారని మనకే అర్థమైపోయింది కదా. అలా ఆయన గారు అడుగుతున్నారన్నమాట, ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు అని. అదేంటండి మీకు తెలియదా, మీ అమ్మగారే కదా నేర్పించారు నాకు అన్నారు ఆవిడ. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.